హాయ్ అండి, ఈ బ్లౌజ్కి సైడ్ జాయింట్లు ఎలా చేస్తే బాడీకి ఫిట్ అవుతుంది అనేది ఈ వీడియోలో చూద్దామండి. సైడ్ జాయింట్ ఎప్పుడైనా చేసేటప్పుడు ఫస్ట్ చేతి కాడ నుంచి, అంటే మనకి ఆర్మ్ రౌండ్ ఉంటుంది కదా, ఆర్మ్ రౌండ్ కాదు మామూలుగా చేతి లూజు, పొడవు దగ్గర లూజ్ ఉంటుంది కదా, ఈ లూజ్ దగ్గర ఇట్లా సమానంగా పట్టుకుని ఒకసారి పాదం పైకెట్టి ఇలా పెట్టి ఉంచి ముందు లూజు, చేతి లూజ్ ఎంత ఉంది అనేది మనకి ఆల్రెడీ మెజర్మెంట్స్ ఉంటాయి కదా, అది బ్లౌజ్ దగ్గర కానీ లేదంటే నేనైతే కనుక బాడీ మెజర్మెంట్స్ ఉంటాయండి. బాడీ మెజర్మెంట్స్ ప్రకారం ఇలా ఒక మార్క్ చేసుకుంటానండి. ఇలా చేసుకుని ఇక్కడ సూది దింపుకున్నట్లయితే మనకి ఈజీగా ఉంటుంది. అలాగే చేతి లూజు ఇటువైపున కింద వైపున కొంచెం తక్కువగాను పైకి చంక దగ్గరకు వచ్చే కొద్దీ లూజ్ అనేది పెరుగుతుంది కదా, ఆ విధంగా మనం మెజర్మెంట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టార్టింగ్లో ఇట్లా సూది దింపేసుకుని ఫస్ట్ రఫ్ లాగేసేసుకుని ఆ తర్వాత ఆర్మ్ రౌండ్ చంక రౌండ్ దగ్గరే లూజ్ ఎంత ఉంది అనేది ఆది బ్లౌజ్ని బట్టి చూసుకోవాలండి. ఇదిగోండి, ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి నేను బ్యాక్ పార్ట్కి చూడాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ డాట్స్ కనిపిస్తున్నాయి కదా మీకు, ఇట్లా రెండు సమానంగా పట్టుకొని పైన కుట్టు కింద కుట్టు సమానంగా రావాలన్నమాట. షోల్డర్ దగ్గర నుంచి మనకి చంక రౌండ్ ఎంతైతే ఉందో ఆ కుట్టు మీద ఇట్లా మనం టేప్ తోటి ఇలా కొలుసుకుంటూ వస్తే లూజ్ ఎంతవరకు ఉంది అనేది ఒక గీత ఇట్లా బేస్ తోటి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఎవరికైనా ఇంతేనండి, ఆది బ్లౌజ్ దగ్గర ఉన్నా లేదంటే మనం బాడీ మెజర్మెంట్స్ ప్రకారం అయినా సరే ఆ విధంగా తీసుకున్నామంటే కరెక్ట్గా పైన కుట్టు కింద కుట్టు ఒకదాని మీద ఒకటి ఈ విధంగా వచ్చేలాగా మనం మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా తీసుకొచ్చి ఈ జాయింట్ దగ్గరకు వచ్చేసే వరకు స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ సూదిని దింపి ఒకసారి పాదాన్ని పైకెత్తి ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు సమానంగా వచ్చేలాగా లూజ్ అనేది అటువైపు బాడీ వైపుకి కానీ ఇటు ఖర్చుల వైపుకి కానీ రానివ్వకుండా స్ట్రైట్గా ఒక కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. మనం ఖర్చుల కోసం ఎంతైతే క్లాత్ నట్టు పెట్టుకున్నామో 1.5 2 అనేది చూసుకుని దాని ప్రకారం మనం లూజ్ని వదిలేసుకుని ఇక్కడ ఒక బీస్తో ఒక మార్కింగ్ చేసామంటే ఇంకా స్ట్రైట్గా వచ్చేస్తుందండి కుట్టు. కుట్టు స్ట్రైట్గా వస్తుంది, బాడీకి కూడా ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. Front part back part dots వేస్తాం కాబట్టి నడుం దగ్గర లూజ్ అనేది కరెక్ట్గా సరిపోద్ది. ఈ విధంగా కనుక మీరు స్టిచ్చింగ్ చేసినట్లయితే కరెక్ట్గా వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు తెలియనట్లయితే వీడియోని దగ్గర పెట్టుకునైనా, మీరు కొత్త వారి కోసం మాత్రం చెప్తున్నాను, దగ్గర పెట్టుకునైనా మీరు ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. ఆది బ్లౌజ్ దగ్గర ఉండాలి, లేదా మన దగ్గర ఈ కస్టమర్ యొక్క బాడీ కొలతలన్నా ఉండాలి. ఇదిగోండి ఇక్కడ ప్లస్ గుర్తు వచ్చింది కదా, ఏదేనండి ప్లస్ గుర్తు అంటే ప్లస్సే రావాలంటే అట్లా వస్తేనే మనకి బాడీకి కరెక్ట్గా ఫిట్టింగ్ అయినట్లు అనమాట. ఈ వీళ్ళు స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుని నేను మళ్ళీ ఫోన్ చేయమని చెప్తాను అనమాట, లూజ్గా ఉందా ఎలా ఉంది అనేది. ఇది వీళ్ళు బాడీ బాడీ కొలతలు ఎప్పుడూ కూడా ఇలా ఒకసారి ఇచ్చి వెళ్ళిపోతారండి. బ్లౌజులన్నీ ఒకసారి 2-3 బ్లౌజులు లేదంటే ఒక 5-6 బ్లౌజులు ఇచ్చి వెళ్తూ ఉంటుంది తను. ఇంకా నాకు నోటెడ్ అయిపోతాయి అనమాట. చేతి లూజ్ ఎంత ఉంది, చంక రౌండ్ లూజ్ ఎంత ఉంది, బాడీ లూజ్ ఎంత ఉంది అనేది నాకు నోటెడ్ కాబట్టి నేను స్ట్రైట్గా కుట్టేసుకుంటూ వెళ్ళిపోతాను. కానీ మీకోసం మాత్రం వీడియో కోసం ఇలా వీడియోలో మళ్ళీ ఒకసారి చెకింగ్ అంటే ఈ విధంగా చేసుకోవాలి అనేవి అది తెలియటం కోసం మీకు షేర్ చేస్తానండి. ఇట్లాగే ప్లస్ గుర్తు రావాలి అని అంత క్రితం కూడా ఒకసారి వీడియోని పెట్టాను, ఒకసారి చెక్ చేసి చూడండి మన ఛానల్ని. అలాగే బ్యాక్ నెక్ పార్ట్స్కి బ్యాక్ నెక్కి షేప్లు వేరు వేరుగా కటింగ్ ఎలా ఉంటుంది, ఎలా తీసుకుంటే ఎలా వస్తాయి అని కటింగ్ వీడియోస్ షేర్ చేస్తూ ఉన్నానండి. ఒకసారి చెక్ చేసి చూడండి. ఈ వీడియోకి ముందు పైపింగ్ వేయటం అనేది అడిగారండి పర్టికులర్గా, అక్క పైపింగ్ మాకు హ్యాండ్స్కి కానీ నెక్కి కానీ నడుముకి కానీ స్ట్రైట్ కాబట్టి వస్తుంది, నెక్కి రావట్లేదు నార్మల్ పాదంతో అని అడిగినప్పుడు ఈ వీడియోని మాత్రం పైపింగ్ వేయటం మాత్రమే, ఓన్లీ మెడకు మాత్రం వేయటం చూపించానండి. ఒకసారి చెక్ చేసి చూడండి. ఇదిగోండి ఈ హ్యాండ్కి కూడా ఇలా ప్లస్ గుర్తు వచ్చింది. ఇలా ప్లస్ గుర్తు వచ్చింది అంటే మనకి కరెక్ట్గా షోల్డర్ దగ్గర ఏమాత్రం లూజు ముడతలు ఏమీ రాకుండా ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న టెక్నిక్స్తోనే మన అంటే బాడీ లూజ్ బాడీ మెజర్మెంట్స్ తీసుకోవటమే కదండి, అవి మళ్ళీ మనం కుట్టినటువంటి బ్లౌజ్ మీద కూడా చెక్ చేసుకుని చూసుకోవాలి. ఒక్కొక్కసారి క్లాత్ని బట్టి కూడా ఒక పావు ఇంచు అటు ఇటుగా తేడాలు కూడా వస్తూ ఉంటాయి. అది కూడా ఒకసారి చెక్ చేసుకుని వీడియో లెంగ్త్ ఎక్కువైపోద్దని కటింగ్ ఒకసారి, పైపింగ్ ఒకసారి, ఇప్పుడు సైడ్ జాయింట్ ఒకసారి, ఇట్లా త్రీ టైమ్స్ ఈ వీడియోని ఒకటే బ్లౌజ్ని షేర్ చేశానండి. మీకు ఏది డౌట్ ఉన్నా ఒకసారి మన ఛానల్లో చెక్ చేసి చూడండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలా కనుక ప్లస్ గుర్తు వచ్చిందంటే ఇంకా మళ్ళీ మనకి బ్లౌజ్ అనేది రిటర్న్ అనేది రాదండి. ఇది ఒకసారి మీరు కూడా చూసుకోండి. వీడియో ఎలా ఉందనేది ఒక కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇది జార్జెట్ బ్లౌజ్ అండి, దాని మూలన షైనీగా ఉంది, నీట్గా కూడా ఉంది. ఇదిగోండి ఇట్లా వేసాం అనమాట నడుంకి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.